హాయ్ అండి, welcome to umaskitchen. మనం కోడిగుడ్డు పొరటు ఎప్పుడు చేసుకుంటానే ఉంటాము, కానీ కొంచెం డిఫరెంట్గా కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దామండి ఈరోజు. ఇప్పుడు వెల్లుల్లి కారం తయారు చేసుకోవటానికి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, ఇంకా కారం వేసుకోండి. నేను రెండు స్పూన్ల కారం వేసానండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఇవి రెండు చక్కగా వేగిపోయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఉల్లిపాయలు చక్కగా వేగిపోవాలండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కారపొడి వేసుకుని మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత చూడండి, ఇలా స్ప్రెడ్ చేసుకోండి. కళాయిలో మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు గుడ్డులు వేసుకోండి. మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని వేసుకోవచ్చండి. నేను ఫోర్ ఎగ్స్ తీసుకున్నా. ఫోర్ ఎగ్స్ ఇలా కార్చుకోవాలి. ఎగ్స్ ఇలా వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి, కొంచెం గట్టిపడతాయండి. తర్వాత మెల్లగా మిక్స్ చేసుకోండి. కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా ఉంటే బాగుంటుందండి ఇది. మొత్తం ఉడికేంత వరకు మెల్లగా ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత చూడండి, అంతా పొడి పొడిగా అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, డిఫరెంట్ టేస్ట్ అండి, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.